ఒడిసిపట్టి మన యొక్క దేశానికి రాజ్యాంగాన్ని రచించి ఇవాళ ఆ రాజ్యాంగాన్ని అనుసరించి మనం నడుచుకుంటున్నామంటే అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు సమానమైనటువంటి దృష్టిలో చూసి దాని ప్రకారం ఈరోజు మనం నడుచుకుంటున్నాం అంటే ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, చెప్పుకోదగినటువంటి వ్యక్తి, ప్రపంచ స్థాయి నాయకుడు ఆయన.
ఆయన పుణ్యమే.
అలాంటి వ్యక్తి ఈరోజు ప్రపంచ దేశాలు కూడా కొనియాడుతున్నాయి. మన దేశంలో ఆయనను మరవలేనటువంటి వ్యక్తి. అన్ని విధాలుగా ఈరోజు ఆయన వర్ధంతిని ఈ కార్యక్రమం ఈరోజు వెలుగొండలో జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయనను మేము ఉన్నంత వరకు గుర్తుంచుకుంటామని, ఇదే విధంగా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తామని, ఆయన యొక్క ఆశయాలను సాధిస్తామని కోరుకుంటూ ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నెక్స్ట్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మేడం నువ్వు చెప్పు. అంజనా మేడం మాట్లాడుతుంది. అంజనా ఆమెకి
సరే
నువ్వు నీ దాంట్లో
ఇప్పుడు నల్గొండ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు, మహిళా విభాగం అధ్యక్షురాలు మల్లక్క గారు మాట్లాడుతారు.
ముందుకురా, కొంచెం ముందుకురా. యాదాద్రి భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాని ఫస్ట్
భువనగిరి జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షురాలు గంధమల్ల మల్లమ్మను, వలిగొండ మండలం.
జర్ర పక్క పెట్టాను.
మన డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి అరవై తొమ్మిది భాగం అంబేద్కర్ అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆయన ఆశయాలను ఆశయాలని అందరికీ శుభాకాంక్షలు.
కొనసాగిస్తూ ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటారు చెప్పు.
ప్రభుత్వం నుంచి మనం రెండు వందల ఉద్యమకారులు అందరికీ నా నమస్కారము. శ్రీనివాసన్న గారికి నా నమస్కారము. అందరికీ వచ్చిన సామన్న గారికి, అంజన్న గారికి, బాలయ్య గారికి, అల్లుడికి అందరికీ నమస్కారం. ప్రభుత్వం నుంచి మేము కోరేది ఏంటంటే ఉద్యమకారులం అందరం సీమసేన చెప్పినట్టు, నా అన్న చెప్పినట్టు మేము నడుస్తున్నాము. మా ప్రభాకర్ అన్న కూడా కొన్ని హామీలు ఇచ్చిండు, ముఖ్యమంత్రి అన్న కూడా హామీలు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి అన్న గారు మా రెండు వందల యాభై గజాలు భూమి ఇస్తా అన్నాడు, రెండు ఇరవై ఐదు వేల పింఛను ఇస్తా అన్నాడు. మాకు మహిళలం కానీ పురుషులం కానీ అందరం కొట్లాడుతున్నాము, మాకు ఇవ్వగలరని మేము పాదయాత్ర చేసినాం. మొన్న కూడా కరీంనగర్ నుంచి మన వేములవాడ దాకా పాదయాత్ర చేసినాము. మేము ఇస్తారని మేమందరం ముందుకు నడిచి, నేను కూడా వలిగొండల చిన్నపిల్లలు వేసుకొని కూడా పాదయాత్ర చేసిన. ఇక్కడ మన యమలకొండ కూడా ఆశా వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను కూడా పాదయాత్ర చేసినాము. మేము అందరం సామన్న కానీ ఇందిరమ్మ కానీ మా ఆడకట్టుకు చాలా మంది వచ్చిండ్రు. మా ఫోటోలు ఉన్నాయి. మరి పోలీస్ స్టేషన్లో అయితే గుర్తింపు కార్డు ఉంది అని మేము అందరం కోరుతున్నాము. అందరికీ నమస్కారము. ముఖ్యమంత్రి అన్న కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ పాదాభివందనాలు. ఈరోజు మన అంబేద్కర్ గారి వర్ధంతి. ప్రపంచానికి అందరికీ వెలుగునిచ్చిన మహానుభావుడు మన అంబేద్కర్ గారు. ఆయన్ని తలుచుకోవడం మనం మన అందరి యొక్క బాధ్యత. మనం ఇలాంటి వర్ధంతులు చేయాలి. అంబేద్కర్ గారు అన్నట్టు అందరికీ సమానమైన మార్పు రావాలి, అందరికీ హక్కులు చేయాలని రాజ్యాంగాన్ని రాసిండు నిర్మాత. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా అంబేద్కర్ గారిని కొనియాడుతుంది. అందులో భాగమే మనకు కూడా తెలంగాణ ఏర్పడ్డది. అలాగే తెలంగాణ కోసం పోరాడిన మనకు కూడా హక్కులు కోసం కొట్లాడుతున్నాం. అంబేద్కర్ వారి దయ వల్ల మన హక్కులు కూడా అందరూ నెరవేరుతాయని కోరుతున్నాం. జోహార్ అంబేద్కర్ గారికి జోహార్, జోహార్ అంబేద్కర్ గారికి జోహార్.
నల్గొండ జిల్లా ఉద్యమకారుల తరఫున భువనగిరి కార్యదర్శి స్వామిని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మా జిల్లా స్టేటు అధ్యక్షుడు అన్ని మండలాల్లో అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని మీరు ప్రతి విధిగా పాల్గొనాలని కోరి చెప్పడం ద్వారా మేము అంబేద్కర్ యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మేము సమావేశం ఏర్పాటు చేసాం. ముఖ్యంగా తెలంగాణ ఏర్పడడానికి కూడా అంబేద్కర్ ఒక ముఖ్య కారకుడు. అలాంటప్పుడు రేపు మా తెలంగాణ ఉద్యమం కోసం కూడా కొట్లాడిన సోనియా గాంధీ కూడా పుట్టినరోజు మా కలలను నెరవేరుస్తారని ఆశపడుతూ మేము ఎన్నో విధాలుగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అవన్నీ ఆశలు నిరాశ కాకుండా సత్ఫలితాలు ఇస్తాయని ఆశపడుతూ ఈ చిన్న పని ముగించుకుంటున్నాము.
ఓకే.
ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి. ఈ వర్ధంతి రోజున అనేక విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇవాళ పొద్దున్నే పేపర్ చూడంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ మరణం సహజమైనదేనా అని చెప్పి ఒక వ్యాసం వచ్చింది. ఆ వ్యాసము గతంలో అనేక సందర్భాల్లో ఈ చర్చ జరుగుతున్నది. అంబేద్కర్ చాలా యాక్టివ్గా డిసెంబర్ మూడో తారీఖున వాళ్ళ ఇంట్లో అందరూ అందరితో గడిపిండ్రు, పార్లమెంట్కి వెళ్ళిండ్రు. ఆ తర్వాత అంత యాక్టివ్గా ఉన్న అంబేద్కర్ సడన్ గా రాత్రి అందరితో మంచిగుండి పడుకొని తెల్లారేసరికి మరి చనిపోయిందనే వార్త దేశాన్ని కుదిపేసింది. మరి ఇది మరి తమిళనాడులో పెరియార్ రామస్వామి ఒక పుస్తక పత్రికలో కూడా అంబేద్కర్ మరణం మరణం సహజమైనది కాదు అని ఈ రకమైనటువంటి విషయాలు ఇవాళ ఆ చర్చకు దేవరాజ్ మహారాజు గారు ఒక వ్యాసాన్ని రాయ రాయడంతో దయచేసి ఇవాళ అంబేద్కర్ అభిమానులంతా కూడా ఇవాళ ఆ వ్యాసాన్ని చదవాలి. ఒక యాభై ఆరు రోజు యాభై రెండు రోజులు నాగపూర్లో మరి బౌద్ధ మతం స్వీకరించి లక్ష మందితో సభ జరిపి అక్కడి నుంచి వచ్చి యాభై రెండు రోజులకే అంబేద్కర్ గారు ఎలా చనిపోయారని ఇవాళ మన ఉద్యమ శ్రేణులు, అంబేద్కరైట్లు, మనం అంబేద్కర్ను గౌరవించే వాళ్ళంగా మన అందరం కూడా అధ్యయనం చేయాలి. ఈ రకమైనటువంటిది ఒకవైపు పెరియార్ ఏమన్నాడు, గాంధీని చంపిన వాళ్ళే ఈ అంబేద్కర్ పట్ల కూడా అదే ప్రయోగించిండ్రు అనేటువంటి దాన్ని కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. మిత్రులారా, ఇవాళ మనకు అంబేద్కర్ ఈ దేశంలో సమానత్వం కావాలి అనేటువంటి విషయాన్ని లౌకికత్వం, సమానత్వం, సోషలిజం అనేటువంటి సోషలిస్టు అనేటువంటి పదాలను తొలగించాలని ఇవాళ పార్ల రాజ్యాంగాన్ని మొత్తం అపహాస్యం చేస్తూ, అవహేళన చేస్తూ కోర్టుల్లో కూడా కేసులేసి కనీస హక్కులు కూడా హరించే విధంగా చేసినటువంటి దాన్ని ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు తిరస్కరి.